టైం 8 అవుతుంది. జనాలు చూడండి, మీకు వీడియోలో వస్తలేదు కానీ చికెన్ మటన్ కాల్చిన వాసన జమ్ము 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 అంటున్నది. చూడండి, క్రౌడ్ అయితే ఫుల్గా ఉన్నారు గైస్. ఏం చేయలేం మనం. మొత్తం చిన్న చిన్న వ్యాపారాలు.
బస్ స్టాండ్ అనేసి అది ఆడదు సీట్ అవుతారు రోడ్ల మీద
యో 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 యో.
ఏ
చూడండి గైస్, మొత్తం చుట్టుపక్కల గ్రామాలు వాళ్ళు ఎంతమంది వస్తున్నారు, సరుకులు అంటున్నారు. మనోడేమో ఇంత క్రౌడ్లో ఫోన్ మాట్లాడుకుంటా డ్రైవింగ్ చేస్తున్నాడు. AP 21 BR 2706 వేసేయమంటావా? వీళ్ళేమో చికెన్ మటన్ చేస్తారు. కార్లు బైకులు జీవితం. ఏందిరా ఏందిరా ఇస్తున్నారేంద్రా? ధనలక్ష్మి కేక్ ప్యారడైస్. ఈరోజు మీకు అంత వ్యాపారం ఉండదమ్మా. ఈరోజు మొత్తం చికెన్ మటన్ మొత్తం చూడండి ఎట్లా ఏలాడు తీసినారు. జప్ప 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 నరకడం ఇవ్వడం, నరకడం ఇవ్వడం, నరకడం ఇవ్వడం. 350 cc బండి తీసుకొని ఓన్లీ 10-15లో వెళ్తున్నాం మనం. కోతి ఏమో ఎత్తుకుపోయింది కదా,
చపాతా చపాతా చూడలేకపోతే
చపాతీలు ఎత్తుకుపోయిందంట. చికెన్ షాప్లో చపాతీలు ఎత్తుకుపోయింది కోతి. అంతేలే మరి, ఎంతసేపు అందరికీ ఆకలేస్తుంది, 8 అవుతున్నది మరి. ఇప్పుడంతా 8 PM ఇక్కడ నుంచి 8 PM time, 8 PM బ్యాచ్లు వెళ్ళే వాళ్ళకి 8 PM batch ఉంటుంది.
ఏ బాబు నిదానం రా, ముగ్గురు ముగ్గురు వస్తున్నారు మీరు, ఏమొచ్చారు మీకు? చూడండి నా జీవితం. కానీ ఒక్క మాట కాదు, ఇంతమంది క్రౌడ్ ఉన్నా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా చక్కగా మేనేజ్ చేస్తున్నారు. ట్రాఫిక్ కానీ జనాల్ని కానీ ఎక్కడ ఏం జరగకుండా రథోత్సవం టైంలో కూడా అంతమంది క్రౌడ్ని భలే కంట్రోల్ చేసినారు అసలు. Really nice. అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అండ్ మిగతా సిబ్బందికి స్పెషల్ thanks చెప్పుకోవాలా. ఎందుకంటే మాస్ ఈవెంట్స్ కదా ఇవన్నీ, పిల్లలు తప్పిపోతూ ఉంటారు, ఒకరొకరు కొట్టుకుంటూ ఉంటారు, తొక్కేసుకుంటూ ఉంటారు. కానీ స్టిల్ మేము దాదాపు 3 గంటల నుంచి తిరుగుతున్నాము. ఇప్పుడు టైం 8 అవుతుంది. ఇంతవరకు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు వెలుగులోకి రాలేదు. That is because of the police department. చాలా చక్కగా మేనేజ్ చేశారు. లోపలికి అసలు ట్రాఫిక్ అలో చేయలేదు. మేమే అటు సైడ్ నుంచి వచ్చాము, బైక్ అటు సైడ్ పార్క్ చేసేసి సైడ్ నుంచి వచ్చాము. ఇప్పుడు మనం వెళ్తున్న రూట్లో ఈవినింగ్ నుంచి అసలు మొత్తం కంప్లీట్గా ట్రాఫిక్ బంద్ చేసేసారు, లోపల రానియకుండా అలో చేయలేదు. ఒకవేళ వచ్చింటే ఇంత ఫ్రీగా ఉండేది కాదు. ఇప్పుడు మళ్ళీ ఫ్రీ చేసినారు. సో వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు అనేసి. ఆ లెఫ్ట్ సైడ్లో ఉంది గుడి. ఆల్రెడీ మనం అంతా రథం దగ్గర అన్ని చోట్ల వెళ్ళేసి వీడియోస్ అవన్నీ తీసుకున్నాము. అప్లోడ్ చేస్తా ఇంటికి వెళ్ళాక వైఫైతో. ఇక్కడైతే నెట్వర్క్ రావట్లేదు, మరి నెట్వర్క్ రాదు, ఎక్కడ పోయినా నెట్వర్క్ రాదు కదా. చూడండి మొత్తం జనాలే అంతా ఎక్కడెక్కడి నుంచి వచ్చినారు కదా వీళ్ళంతా. వెహికల్స్ వాళ్ళ వాళ్ళ వెహికల్స్ వేసుకుని అసలు సూపర్. అందరు ఫ్యామిలీలు. ఇంకా కొద్దిగా ఏదన్నా అరేంజ్మెంట్స్ బాగా చేయాలి పాపం ఇట్లా వచ్చే వాళ్ళకి కూర్చోడానికి తినడానికి అవన్నీ మంచిగా ఉంది. ఇక్కడ వరకు ఉంది కదా ట్రాఫిక్ అయితే. ఇక్కడ నుంచి ఇంకా 10 నిమిషాలు మన ఊరికి వెళ్ళిపోవచ్చు. మా బావకు ఆకలేసినట్టుంది, హోటల్లో కూర్చున్నాడు. ఏమైనా లైట్గా స్నాక్స్ తినేసి వెళ్తాం కదా. దాదాపు 2-3 గంటల నుంచి తిరుగుతున్నాము.